MLA TRS party నుంచి గెలిచి మరి కాంగ్రెస్ పార్టీలో వస్తున్న వార్త రావణంగా వ్యాపించి కార్యకర్తలంతా నిరుత్సాహంతో ఉన్నారు. వారికి నిరసనగా మరి ఇవాళ పార్టీలో చేరకూడదు. మరి ఎందుకంటే ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసింది కూడా చూసినా నేను. మరి తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత మరి ఆయనకి అవకాశం వచ్చి మరి బ్యాంక్ చైర్మన్ అయ్యి తర్వాత ఎమ్మెల్యేగా పోటీ చేయడం, మరి ఎమ్మెల్యేగా గెలుపొందడం, అనేక పదవులు తెలుగుదేశం పార్టీలో కూడా అనేక పదవులు అనుభవించి మరి తర్వాత టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ నినాదంతో పుట్టిన తర్వాత మళ్ళీ ఆ తెలుగుదేశం పార్టీని నిలబెట్టి మరి ఉద్యమ సమయంలో అందరి ఒత్తిడితో మరి ఉద్యమం 2001లో మొదలైతే ఆయన 2011లో మరి టీఆర్ఎస్ పార్టీలో చేరి 10 సంవత్సరాలు ఆలస్యంగా ఉద్యమంలో చేరి మరి టీఆర్ఎస్ పార్టీని కూడా లబ్ధి పొంది మరి వ్యవసాయ శాఖ మంత్రిగా మరి స్పీకర్ పదవి మరి అధిష్ఠించడం జరిగింది. మరి ఎవరైనా స్పీకర్ అయిన గెలవరు అనుకుంటే ఆయన గెలిచి మరి గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ రావడంతో ఏమి ఆయనకు అర్థం కాకుండా పరేషాన్లో పడి మరి అధికారం లేకపోతే ఆయన ఎక్కడ ఇవ్వలేడు. వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి అధికారాన్ని భావించి కేవలం ఆర్థిక లాభాల కొరకు, స్వార్థం కొరకు మరి ఆయన పార్టీలు మారుస్తూ మరి పార్టీలో మొదటి నుంచి కష్టం చేసిన కార్యకర్తలకు మరి మరి ఇబ్బంది జరుగుతుంది అని చెప్పి కార్యకర్తలంతా నిరుత్సాహంగా ఉన్నారు, చేరకూడదని చెప్పి వ్యతిరేకిస్తున్నారు. అలాగే మీరు అంత సీనియర్ ఉండి మంచి ఇంత వ్యతిరేకత ఉన్నప్పుడు మీకు ఎలాగో ఎమ్మెల్యే ఉన్నారు, ఇంకా ఇక్కడ వచ్చి కూడా ఎమ్మెల్యేనే ఉండాల్సి వస్తుంది. మీకేం మంత్రి పదవి ఇయ్యరు, ఇంకొక మంచి పదవి రాదు. ఎందుకు ఈ అపనింద కోసుకుంటారు? ఇది చివరి కాలంలో ఈ అపనింద తెచ్చుకోవద్దు అని చెప్పి మిమ్మల్ని సూచిస్తూ మరి మీరు వస్తే మాత్రం మరి కార్యకర్తలు నిరుత్సాహపడి నష్టపోతారు, పార్టీ నష్టపోతుంది. పార్టీకి ఇప్పుడు వచ్చేదేం లేదు. ఎన్నికలు అసెంబ్లీ అయిపోయింది, పార్లమెంట్ అయిపోయింది. ఇప్పుడు మీరు వచ్చినా రాకపోయినా పార్టీ బలంగానే ఉన్నది. మరి పార్టీ తప్పకుండా అన్ని ఎన్నికల్లో కూడా మరి 5 సంవత్సరాల దాకా ఏ ఎన్నిక వచ్చినా కూడా గెలిచే స్థితిలో ఉన్నది. మీకు రావద్దని చెప్పి మేము హెచ్చరిస్తూ మరి ఈ యొక్క కార్యకర్తల నిరసన మీరు గుర్తించి మా మీద తెలుగు మేల్కోవాలి. మరి మీరు రాకుండా ఉంటే మీకే గౌరవం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి వస్తే మాత్రం అందరు ఖబర్దార్ అంటున్నారు. మరి ఆ యొక్క నిరసన, ఆ యొక్క వ్యతిరేకత ఎందుకు చేసుకుంటారని చెప్పి మీకు తెలియజేస్తూ, మరి మీరు అనేక స్కాములు మీ కుమారులు కానీ కానీ ఇసుక కాంట్రాక్టర్లు, కంకర కాంట్రాక్టర్లు అన్నీ మీరే చేసుకొని లబ్ధి పొంది ఇంకా ఎంత లబ్ధి పొందుతారు, ఇంకా ఎంత కావాలి మీకు అంటే లబ్ధి కొరకే వస్తున్నారు కానీ మీరు పార్టీ సేవకో ప్రజల సేవకో కాదని చెప్పి తెలియజేసి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మా యొక్క మా మాజీ వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారు, మరి విలేజ్ అధ్యక్షులు ఆనంద్ గారు, ఇతర అయ్యూబ్ గారు, వారు అందరికీ కూడా ఇక్కడ హాజరైన రాయుడు గారు, మరి ఈ యొక్క అదే ఈ ఇంకా ఈ వ్యవసాయ పనులు ఉండి ఇంకా చాలామంది రాలేకపోయారు. మీరు ఇది గ్రహించాలని చెప్పి మేము ఇంత చెప్తున్నామంటే మీరు అర్థం చేసుకునే స్థితిలో ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చారు. జై కాంగ్రెస్.